Bellamkonda మండల ప్రజల మరియు ప్రజాప్రతినిధుల అధికారుల సహకారం మర్చిపోలేనిది. వీడ్కోలు సభలో ఆయుర్వేద ప్రభుత్వ వైద్య అధికారి ఆర్ శ్రీనివాసరావు. బెల్లంకొండ మండలం ప్రజల, ప్రజాప్రతినిధుల, అధికారుల సహకారం మర్చిపోలేనిదని ప్రభుత్వ ఆయుర్వేద వైద్య అధికారి డాక్టర్ ఆర్ శ్రీనివాసరావు అన్నారు. బుధవారం ఆయన బెల్లంకొండ ఆయుర్వేద వైద్యశాల నుండి రాజుపాలెం మండలం కోట నెమలపురి ఆయుర్వేద వైద్యశాలకు వైద్యాధికారిగా బదిలీ సందర్భంగా ఏర్పాటు చేసిన వీడ్కోలు సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన బెల్లంకొండ మండల అభివృద్ధి అధికారి సునీత గారు మాట్లాడుతూ ప్రతి ప్రభుత్వ ఉద్యోగి బదిలీలనేవి తన సర్వీసులో భాగమని అన్నారు. ప్రతి ఉద్యోగి తాను ప్రజలకు అందించిన సేవలను బట్టే ప్రజల్లో, ప్రజాప్రతినిధులలో వారికి ఉన్న ఆదరణ తెలియపరుస్తుందని ఈ సందర్భంగా ఆమె తెలియజేశారు. డాక్టర్ ఆర్ శ్రీనివాసరావు గారు బెల్లంకొండ మండల ప్రాంతంలో తన సేవల ద్వారా ప్రతి ఒక్కరికి సుపరిచితులు అయ్యారన్నారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మండల విద్యాశాఖ అధికారిణి శ్రీమతి రాజకుమారి గారు మాట్లాడుతూ ఆయుర్వేదం, యోగా ప్రజల జీవన విధానంలో భాగస్వామ్యం కావాలని ఆమె పేర్కొన్నారు. డాక్టర్ ఆర్ శ్రీనివాసరావు గారు తన ఏడున్నర సంవత్సరాల సర్వీస్ కాలంలో బెల్లంకొండ మండలంలోని ప్రతి గ్రామంలో, ప్రతి పాఠశాలలో ప్రతి ఒక్కరికి ఆయుర్వేదం, యోగా గురించి పరిచయం చేయడమే కాకుండా వాటిని అవలంబించే విధానంగా ఆయన ఎంతో కృషి చేశారని అన్నారు. పరీక్షల సమయంలో విద్యార్థుల్లో నెలకొన్న మానసిక ఒత్తిడిని తగ్గించేందుకు ప్రతి విద్యార్థి సరైన యోగా మరియు ఆహార విధానాలు పాటించడం ద్వారా తమలో నెలకొన్న మానసిక ఒత్తిడిని తగ్గించుకోవచ్చని తెలియపరుస్తూ వారిలో మంచి ప్రేరణ కలిగించారన్నారు. ఇలా అవగాహన సదస్సులు, వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి ప్రజల్లో ఆయుర్వేదం పట్ల మంచి గౌరవం, ఆదరణను పెంచారని ఆమె తెలిపారు. అదేవిధంగా వైద్యశాలను కూడా అప్గ్రేడ్ చేసి నూతన భవనాలు నిర్మించడంలో తన వంతు కృషి చేశారని పేర్కొన్నారు. అతిథిగా పాల్గొన్న తెలుగుదేశం పార్టీ పెదకూరపాడు నియోజకవర్గ కోర్ కమిటీ లీడర్ శ్రీ వెన్న సీతారామిరెడ్డి మాట్లాడుతూ డాక్టర్ ఆర్ శ్రీనివాసరావు గారు ఒక ప్రక్క వైద్యశాల అభివృద్ధితో పాటు మరో ప్రక్క ఆయుర్వేదాన్ని, ఆయుర్వేద వైద్యాన్ని, యోగాను ప్రజలకు అందుబాటులో తీసుకురావడంలో తన వంతు కృషి చేశారని అన్నారు. ప్రతి ప్రభుత్వ కార్యక్రమాన్ని ప్రజలకు చేరువ చేసే వరకు డాక్టర్ ఆర్ శ్రీనివాసరావు గారు నిరంతరం శ్రమించేవారని, ఆయన మండల ప్రజలకు అందించిన సేవలు ఎనలేనివని అన్నారు. ఎన్నో ఉత్తమ ప్రశంసలు, అవార్డులను అందుకున్న డాక్టర్ ఆర్ శ్రీనివాసరావు గారు బదిలీపై వెళుతూ ఉండడంతో తమకెంతో బాధాకరమన్నారు. మరో అతిథి గడ్డిపర్తి చిన్నబాబురావు పాల్గొని మాట్లాడుతూ ఆయుర్వేదం అంటేనే డాక్టర్ ఆర్ శ్రీనివాసరావు గారని, శ్రీనివాసరావు గారు అంటేనే ఆయుర్వేదమని అన్నారు. అదేవిధంగా ఆయుర్వేదం పట్ల ప్రజల యొక్క విశ్వాసం సన్నగిల్లిపోతున్న సమయంలో ఈ ప్రాంతానికి వైద్యాధికారిగా వచ్చిన డాక్టర్ ఆర్ శ్రీనివాసరావు గారు ఆయుర్వేదం అంటే ఏమిటో, ఆయుర్వేదం యొక్క ఉపయోగాలు, ఆరోగ్య పరిస్థితులు, యోగా యొక్క మానసిక శారీరక అభివృద్ధుల గురించి మండలంలో విస్తృత స్థాయిలో ప్రచార కార్యక్రమాలను, ఉచిత వైద్య శిబిరాలను నిర్వహించి ప్రజలలో మంచి అవగాహన మరియు ప్రేరణ కలిగించారని పేర్కొన్నారు. ఆయన అందించిన సేవలకు గాను ప్రభుత్వం జిల్లా స్థాయి ఉత్తమ వైద్యాధికారిగా గుర్తిస్తూ ప్రశంసా పత్రాలను, అవార్డులను అందజేశారని పేర్కొన్నారు. పాకాలపాటి షేక్ మౌలాలి పాల్గొని మాట్లాడుతూ డాక్టర్ ఆర్ శ్రీనివాసరావు గారు వైద్యాధికారిగా వచ్చిన దగ్గర నుండి బెల్లంకొండ ఆయుర్వేద వైద్యశాలకు ఓపీలు పెరిగాయి అని అన్నారు. అనంతరం వీడ్కోలుపై వెళుతున్న సన్మాన గ్రహీత ఆయుర్వేద ప్రభుత్వ వైద్యాధికారి ఆర్ శ్రీనివాసరావు గారిని శాలువాలతో, పూలమాలలతో ఘనంగా సత్కరించారు. సన్మానం అనంతరం సన్మాన గ్రహీత డాక్టర్ ఆర్ శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ బెల్లంకొండ ఆయుర్వేద వైద్యశాల యొక్క ప్రతిష్టను జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు తీసుకువెళ్లడంలో మండల ప్రజలు, ప్రజాప్రతినిధులు సహకారం ఎంతగానో కృషి చేశారని తెలిపారు. అంతేకాకుండా సుమారు ఏడు వందల వైద్య శిబిరాలను మండలంలో ఏర్పాటు చేసి ఆయుర్వేద వైద్యాన్ని ప్రజల దగ్గరగా తీసుకుని వెళ్ళినట్లు ఆమె ఆయన పేర్కొన్నారు. అంతేకాకుండా యోగాను విద్యార్థుల నుండి గ్రామ స్థాయిలో ఉన్న ప్రతి ఒక్కరికి తీసుకొని వెళ్ళి వారి యొక్క మానసిక శారీరక ఆరోగ్యాలను మెరుగుపరిచేందుకు కృషి చేయడం జరిగిందని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశించింది తడువుగా ప్రతి ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొని తన వంతు కార్యక్రమాలను విజయవంతం చేసేందుకు పనిచేసినట్లు ఆయన తెలిపారు. తన పని విధానం మనకు కాను జిల్లా రాష్ట్ర స్థాయిలో పలు ప్రశంస పత్రాలు, అవార్డులను ప్రభుత్వం అందించిందని అన్నారు. ప్రతి ఒక్కరికి ఆయుర్వేదాన్ని పరిచయం చేయడం, ఆయుర్వేద వైద్యం ద్వారా ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతుడిగా చేయడం తన యొక్క లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. యోగాలో బెల్లంకొండ మండలాన్ని రాష్ట్ర స్థాయి గుర్తింపు కొరకు తను ఎంతగానో కృషి చేసినట్లు పేర్కొన్నారు. తన విధి నిర్వహణలో తనకు సహకారం అందించిన మండల ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, నాయకులకు, అధికారులకు, తోటి సిబ్బందికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. అనంతరం కోటా నెమలిపురి ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల నుండి డాక్టర్ ఎం స్వర్ణలత బెల్లంకొండ ప్రభుత్వ ఆయుర్వేద వైద్యాధికారిగా బదిలీపై రావడంతో ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, యోగా గురువులు, సిబ్బంది పాల్గొన్నారు.
సంవత్సరాలు రాసి మొదలుపెట్టి నాకు డాక్టర్ గారు మీరు వచ్చిన తర్వాతనే నాకు ఆయుర్వేద వైద్యం హాస్పిటల్ ఉంది, మెడిసిన్ ఇస్తారనేది తెలిసింది నాకు యాక్చువల్గా. మీలాగా మళ్ళీ మేడం గారు కూడా సోదరిగా మండలం అంతా మీరు ఎలా అయితే చేశారో అలా క్యాంపెయిన్ చేసి అందరికీ పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ వైద్యంగా సహాయంగా మీలాంటి సహకారం అందించాలని మనవి చేస్తాను.
మంచి నేషనల్ కూడా అవార్డు పొంది, అందుకని డాక్టర్ గారు నన్నంటే గౌరవిస్తారు. ఇక్కడికి ఎప్పుడన్నా ఆయుర్వేదం మందుల కోసం వచ్చినా కూడా గంటసేపు నన్ను పానీయకుండా కూర్చోబెడతారు. మొన్న అంతకుముందు కనుక నేను యోగాని తెలిసినట్టయితే ఇక్కడ టీచర్గా నన్ను చేసేవారు.
అవును.
ఒక సంవత్సరం నుంచి కాబట్టి అంతకుముందు ఎవరు ఉన్నారులే అని నన్ను ఈ నెల మట్టికి మీరు ఇక్కడ నా ఎమ్మటి ఉంటేనే, లేకపోతే యోగా కార్యక్రమం జరగదని ఇంక నన్ను రోజు ఇక్కడనే ప్రతిరోజు వచ్చి ఇక్కడనే ఉండమన్నారు.
అవును.
అలానే ఉండి అక్కడ అక్కడికి స్టేట్కి పోయినా, మన జిల్లా తరపున పోయినా మేము పిల్లలకు కూడా ఒక పది మందిని చేసి వాళ్ళకి కూడా ఫస్ట్ సెకండ్ థర్డ్ అట్నే నాకు అవార్డు వచ్చింది. డాక్టర్ గారికి నాకు పరిచయం బాగా కుదిరింది. ఇప్పుడు ఆయన మారిపోయారని మాకు ఎంతో బాధగా ఉంది. అయినా డాక్టర్ గారి దగ్గరనే ఉండాలి. మేడం గారు కూడా మాకు పరిచయం అయింది మొన్న జిల్లాకు పోయినప్పుడు. అందరూ దగ్గరనేలే, అందరం కలుసుకోవచ్చు అన్న రీతిలో నాకు నలభై ఐదో సంవత్సరంలో నాకు ఆరోగ్యరీత్యా దెబ్బతిన్నాను నేను. అప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ నువ్వు యోగా చెయ్యి, ఇదంతా మందులు ఎందుకు వాడతావని నన్ను ప్రోత్సహించారు. అప్పుడు నేను నలభై ఐదో సంవత్సరంలో అప్పుడు యోగాలో పోయా. యోగాలో పోయి మూడు సంవత్సరాలు మూడు గంటలు చేసేవాడిని, మూడింటికి పోయి ఆరింటి దాకా తెల్లవారుజామున. ఇంకప్పుడు నన్ను స్టేట్లో వాళ్ళు చూసి నువ్వు దీని పనికి వస్తావు అని నన్ను మా ఫ్రెండ్ జిల్లా తరఫున తీసుకుపోయిండు. అక్కడ సెలెక్ట్ అయ్యా.